ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో కంప్లీట్గా pm kisan payment గురించి, pm kisan payment release తేదీని కూడా కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి, ముఖ్యంగా మోదీ కార్యాలయం నుంచి కూడా భారీ అప్డేట్ రావడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆ pm kisan payment ఇప్పటికీ చాలా మందికి రాలేకపోతున్నాయి. మరి pm kisan payment రావాలి అంటే ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి? అండ్ చాలామంది ఈకేవైసీ ఏమైనా అప్డేట్ చేయలేకపోయారా? మరి ఎవరికి వస్తున్నాయి దేశవ్యాప్తంగా వచ్చేటువంటి పేమెంట్స్ ఇవి? ఈసారి ఏమైనా పెంచబోతుందా ప్రభుత్వం? ఆ particular details and beneficiary status కావచ్చు, మీరు ఎలిజిబిలిటీ లిస్ట్లో పేరు ఉందా లేదా, ఆ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి pm kisan payment రాని వాళ్ళకి ప్రభుత్వం చాలా భారీ బిగ్ గుడ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఈ నెల 15th వరకు ఈకేవైసీ ఎవరైనా అప్డేట్ చేసుకునే పక్షంలో మీ ఆధార్ కార్డు కావచ్చు, బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, అలాగే లింక్ అప్ అయినటువంటి మొబైల్, ల్యాండ్ పాస్బుక్ అగ్రికల్చర్ ఆఫీసర్లకు చూపించండి. లేదా మీకు తెలిసి ఉంటే కాస్త ఆండ్రాయిడ్ మొబైల్ పైన ఆన్లైన్ పైన గ్రిప్ ఉంటే అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇచ్చాను, వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, ఆల్రెడీ అప్డేట్ చేసి మరి వన్స్ ఆ లింక్ కనుక చూస్తే మీకు ఆటోమేటిక్గా pm kisan payment మీ అకౌంట్లో నగదు జమ కావడం జరుగుతుంది. ఇది 20th installment payment, ఇది 20 సారి. ఓకే, అక్షరాల 2000 రూపాయలు తక్కువ మీకు ఒకే రోజు 2000 రూపాయలు అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.